ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 21వ అధ్యాయము. పృథుమహారాజు ప్రజలకు ఇచ్చిన ఉపదేశము. మైత్రేయుడు పలికెను, విదురా, పృథుమహారాజు ఆగమనమును పురస్కరించుకొని ఆ రాజధాని అంతయును ముత్యాల హారములతోడను, పూలమాలలతోడను, రంగురంగుల వస్త్రములతోడను, బంగారు తోరణములతోడను, పరిమళభరితములైన ధూపములతోడను అలరారుచుండెను. అచటి వీధులు, కూడళ్ళు, రాజమార్గములు చందనము అగరులతో మిశ్రితములైన జలములతో తడుపబడియుండెను. ఆ వీధులు పుష్పములతో, అక్షతలతో, ఫలములతో, యవాంకురములతోడను, పేలాలతోడను, దీప పంక్తులతోడను అలంకరింపబడి ఉండెను. ఇంకనూ అచ్చటచ్చట పండ్లగుత్తులు, పూలగుత్తులు గల అరటి స్తంభములు, పోకచెక్కలు అందముగా అమర్చబడి ఉండెను. మామిడి మొదలగు చిగురుటాకుల తోరణములు సర్వత్రా శోభిల్లుచుండెను. మహారాజు ఆ పురమున ప్రవేశించునప్పుడు ప్రజలు మంగళ దీపములను, కానుకలను, అనేక విధములగు మంగళ ద్రవ్యములను చేబూని ఆయనకు ఎదురుగా వచ్చిరి. కాంతులీనుచున్న మణికుండలములను దాల్చిన సౌందర్యవంతులైన కన్యలు ఆ ప్రభువునకు ఆహ్వానములు పలుకుచుండిరి. శుభ సూచకములైన శంఖములు, దుందుభులు మొదలగు వాద్యములు మ్రోగుచుండగా, ఋత్విజులు వేదమంత్రములను పఠించుచుండగా, వందిమాగధులు స్తుతించుచుండగా ఆ మహారాజు ఎట్టి అహంకారము లేకుండా తన భవనమున ప్రవేశించెను. పౌరులును జానపదులును మహాయశస్వి అయిన ఆ రాజును మిగుల భక్తి శ్రద్ధలతో స్వాగత మర్యాదలను నెరపుచూ గౌరవించిరి. అంతటా ఆ మహారాజు వారియెడ ప్రసన్నుడై అభీష్టవరములను వారికి సాదరముగా ప్రసాదించెను. సద్గుణములచే మహాత్ముడైన పృథుమహారాజు ఎల్లరకును పూజ్యుడైయుండెను. ప్రజలకు హితములను సుఖములను కలిగించునట్టి అభివృద్ధి కార్యములను పెక్కింటిని ఆచరించెను. ఆయన ప్రతి చర్యయు ప్రజల మెప్పును పొందుచుండెను. ఈ విధముగా భూమండలమును చక్కగా పరిపాలించుచూ నలు దశలా తన యశో వైభవములను వ్యాపింపజేసెను. కడకు ఆ ప్రభువు పరమపదమునకు చేరెను. సూతుడు పలికెను, శౌనక మహర్షి, మహారాజైన పృథుచక్రవర్తి యొక్క కీర్తి ప్రతిష్టలు నలు దశలా వ్యాపించెను. గుణగ్రాహులు ఆ రాజు యొక్క అద్భుత గుణవైభవములను ఎంతగానో కొనియాడుచుండిరి. మైత్రేయ మహర్షి నుండి ఈ విషయములను విన్న పిమ్మట విదురుడు ఆ మహామునిని సాదరముగా ప్రశంసించుచూ ఇట్లనెను. విదురుడు ఇట్లు నుడివెను, మహాత్మా మైత్రేయ, విప్రోత్తములు పృథువును మహారాజునుగా పట్టాభిషిక్తుని గావించిరి. సకల దేవతలును ఆ ప్రభువునకు కానుకలను సమర్పించిరి. ఆయన తన బాహువులయందు వైష్ణవ తేజమును ధరించి మనువును దూడగా చేసి గోవు వంటి భూదేవి నుండి సమస్త ఓషధులను పితికెను. ఆ ప్రభువు తన రాజ్యము సస్యశ్యామలముగా పరిపాలించెను. ఆ మహారాజు తన భుజబల పరాక్రమములతో రాజ్యమును చక్కబరచి సుఖశాంతులతో వర్ధిల్లజేసెను. ఆ ప్రభువు కృషి ఫలితముగా రూపొందిన భోగభాగ్యములను తరువాత వచ్చిన ప్రభువులును సమస్త ప్రజలును నేటికిని అనుభవించుచు హాయిగా జీవించుచున్నారు. సజ్జనులు ఆ పృథు చక్రవర్తి యొక్క అభ్యుదయ ప్రశస్తిని ఉత్సుకతతో వినుచుందురు. కనుక ఇంకనూ ఆ మహానుభావుడనర్చిన ఘనకార్యములను గూర్చి తెలుపుము. మైత్రేయుడు వచించెను. విదురా, పృథుమహారాజు పవిత్రమైన గంగాయమునా నదుల మధ్యగల ప్రదేశములయందు నివసింపసాగెను. పూర్వ పుణ్యఫలములుగా లభించిన భోగములను నిరాసక్తితో అనుభవించుచూ జీవించుచుండెను. బ్రాహ్మణోత్తముల ఎడలను వైష్ణవ భక్తుల విషయమునను తాను విధేయుడైయుండుట వలన వారిని తప్ప ఆ ప్రభువు సప్తద్వీపములయందుగల సమస్త ప్రజలను తన తిరుగులేని శాసనముతో పరిపాలించెను. ఒకానొక సమయమున పృథుమహారాజు ఒక మహాసత్రయాగమునకు దీక్ష వహించెను. ఆ యజ్ఞమునకు దేవతలు, బ్రహ్మర్షులు, రాజర్షులు విచ్చేసిరి. ఆ సందర్భమున ఆ మహారాజు లేచి నిలబడి సభను తేరిపారజూచి ఆ అతిథులందరినీ యథార్హముగా అర్చించెను. వారి మధ్యలో అతడు నక్షత్రముల మధ్య చంద్రుని వలె విరాజిల్లెను. మిగుల ఎత్తుగానున్న ఆ పృథుమహారాజు యొక్క బాహువులు బలిష్టములు, మిక్కిలి విశాలములు. శ్వేతవర్ణమువాడు, కిందామరల వంటి నేత్రములు గలవాడు, తీరైన ముక్కుతో చక్కని వదనముతో సౌమ్య స్వరూపుడై శోభిల్లుచుండెను. భుజములు పరిపుష్టములుగా నుండి చక్కని పలువరసతో దరహాసముతో ఒప్పుచుండెను. అతడు విశాలమైన వక్షస్థలముతో చక్కని కటి ప్రదేశముతో ముడుతులతో కూడిన రాగి ఆకు వంటి ఉదరముతో విలసిల్లుచుండెను. నాభి ప్రదేశము నిమ్నము. ఆ స్ఫురద్రూపి యొక్క ఊరువులు బంగారు కాంతులు గలవి, మీగాళ్లు ఉన్నతములై ఉండెను. సన్నగానున్న ఆయన కేశములు మిగుల నల్లనివై నొక్కులు దీరి మెత్తనివై మెరయుచుండెను. కంఠము శంఖము వలె మూడు రేఖలు గలది. ఆయన బహుమూల్యములగు పట్టువస్త్రములను ధరించి పైన ఉత్తరీయమును అలంకరించుకొని ఉండెను. యజ్ఞదీక్షా నియమములకు అనువుగా అతడు ఆభరణములను ధరింపకుండెను. అందువలన ఆయన శరీర అవయవములు సహజ కాంతులతో శోభిల్లుచుండెను. అతడు కృష్ణాజనధారి అయి చేతులలో కుశలను పట్టుకొని ఉండెను.
కర్మలను అన్నింటినీ సముచితముగా చేయుటకు అతడు సిద్ధమయ్యుండెను. ఆ పృథుమహారాజు సదస్యులను అందరినీ నిండైన ప్రేమాదరములతో ఒక్కసారి కలయజూచెను. పిమ్మట ఆ ప్రభువు వారికి సంతోషము కలుగునట్లుగా ఇట్లు పలికెను. ఆ ప్రభువు మాటలు వినసొంపుగా చిత్రమైన పదములతో ఒప్పుచూ ప్రసన్న గంభీరములై మధురముగా ఉండెను. అవి శంకకు తావులేనివై పరమార్థములతో విలసిల్లుచూ స్పష్టముగా ఉండెను. అవి అపశబ్దములు లేనివి, సర్వోపకారములు అనుభవపూర్వకములుగా ఉండెను. పృథుమహారాజు ఇట్లనెను: భక్తి శ్రద్ధలతో ఇచటికి విచ్చేసిన సదస్యులారా, మీరు అందరునూ సత్పురుషులు, మీకు శుభమగుగాక. నా ప్రార్థనను ఆలకింపుడు. జ్ఞాన సంపన్నులైన వారి ఎదుట జిజ్ఞాసువులు తమ నిశ్చయములను నివేదించవలయును. కావున నేను మీ సమక్షమున తెలుసుకొనదగిన కొన్ని విషయములను నివేదించుచున్నాను. నేను ఈ రాజ్య ప్రజలను న్యాయముగా పరిపాలించుటకును, వారికి భద్రతను జీవనోపాధులను కల్పించుటకును, వారిని వారి వారి వర్ణాశ్రమ ధర్మ మర్యాదలయందు నిలుపుటకును రాజుగా నియుక్తుడనై ఈ ధర్మదండమును చేబూనితిని. స్వధర్మములను అనుష్ఠించిన వారికి శ్రీహరి తప్పక ప్రసన్నుడగును. ఫలితముగా వారు కోరుకునిన పుణ్యలోకములు అవశ్యము ప్రాప్తించును అని వేదజ్ఞులు తెలిపిరి. నేను నా స్వధర్మములను విద్యుక్తముగా అనుష్ఠింతును. అందువలన పరమేశ్వరుని కృపతో బ్రహ్మవేత్తలైన మీ శుభాశీస్సులతో నాకును ఆ పుణ్యలోకములు ప్రాప్తించుగాక. ప్రజలను వారి వారి వర్ణాశ్రమ ధర్మములయందు నడిపింపక వారి నుండి పన్నులను గ్రహించునట్టి రాజు వారి పాపములయందు భాగస్వామియగును. ఇంకనూ అతడు తన ఐశ్వర్యములను కోల్పోవును. ప్రజలారా, అందువలన నాకు పుణ్యలోకములు ప్రాప్తించుట కొరకు అసూయారహితులై శ్రీహరిని స్మరించుచూ మీ మీ వర్ణాశ్రమ ధర్మములను ఆచరింపుడు. ఇందువలన మీ ప్రయోజనములు సిద్ధించుటయేగాక నాపై అనుగ్రహమును చూపిన వారును అగుదురు. పితృదేవతలారా, దేవతలారా, మహర్షులారా, మీరు నిర్మల చిత్తములతో అనగా నిండు మనస్సులతో నా ప్రార్థనను మన్నింపుడు. ఏలయన సకల కర్మల ఫలములు కర్తకును ఉపదేశించువారికిని ఆమోదించువారికిని మరణానంతరము సమానముగా లభించును. పూజ్యులైన సత్పురుషులారా, మీమాంసకుల వంటి కొంతమంది అభిప్రాయమును అనుసరించి అగ్నియే పరమేశ్వరుడు, అతడే యజ్ఞేశ్వరుడు, అతని అనుగ్రహము వలననే ఇహలోకమునందు పరలోకమునందు తేజోమయులగు పురుషులు మరియు ప్రదేశములు అచ్చటచ్చటా కానవచ్చుచుండును. వారు యజ్ఞయాగాది కర్మలకే ప్రాధాన్యతను ఇచ్చెదరు. కర్మలను అనుసరించి ఫలములు లభించునని వారి అభిప్రాయము. కాని వాస్తవమునకు సకల కర్మల ఫలప్రదాత భగవానుడే సుమా. ఏలయన ధర్మార్థ కామమోక్షములు అనెడి చతుర్విధ పురుషార్థములకు స్వర్గాపవర్గములకు నియామకుడును కర్మఫలప్రదాతయు శ్రీమన్నారాయణుడేయని స్వాయంభువ మనువు, ఉత్తానపాదుడు, ధ్రువమహారాజు, రాజర్షి అయిన ప్రియవ్రతుడు, మా తాతయగు అంగమహారాజు, బ్రహ్మదేవుడు, పరమశివుడు, ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, ఇంకనూ ఇతర మహానుభావులు ఎందరో ఏకాభిప్రాయమును ప్రకటించిరి. కానీ ఈ విషయమున మృత్యు దౌహిత్రుడగు వేనుడు మొదలగు ధర్మ విమూఢుల అభిప్రాయములు వేరుగా ఉన్నవి. అందువలన వారి అభిప్రాయములను విజ్ఞులు అంగీకరింపలేదు. సదస్యులారా, శ్రీ మహావిష్ణు పాదము నుండి ఉద్భవించిన గంగానది తన నిరంతర ప్రవాహముచే ఆ స్వామి దివ్య పాదములను కడుగుచుండుట వలన అందలి మాలిన్యములు అన్నియూ తొలగిపోయి పునీతమగును. అట్లే సాంసారిక తాపత్రయముచే పీడింపబడు జనులు నిరతితో శ్రీహరి పాదపద్మములను ఆశ్రయించి సేవించినచో అనేక జన్మలయందు సంచితములైన వారి పాపములు అన్నియును వెంటనే ప్రక్షాళితములగును. అంతేకాదు, వారి మనోమాలిన్యములు సమస్తము నశించి వైరాగ్యము, తత్వజ్ఞానాభిలాష వృద్ధి చెందును. ఆ పరమపురుషుని పాదారవిందములను శరణుజొచ్చిన వారు దుఃఖమయమైన జనన మరణ రూప సంసార బంధములలో మరల చిక్కుకొనరు. అనగా వారికి పునర్జన్మయుండదు. కావున మహాజనులారా, జీవనోపాధులకై మీ కర్తవ్యములైన వర్ణాశ్రమోచిత కర్మలను ఆచరింపుడు. ఆ స్వామికి ధ్యాన, స్తుతి, సంకీర్తన పూజాధికములను నెరపుడు. కాయిక కర్మల అనగా పూజల ద్వారా సేవింపుడు. అనగా మనోవాక్కాయ కర్మలచే నిష్కపటముగా ఆ ప్రభువును ఆరాధింపుడు. అట్టి సేవల వలన ఆ పురుషోత్తముడు మీ మనోరథములను ఈడేర్చుటయేగాక మీ మీ యోగ్యతలను అనుసరించి తగిన సత్ఫలితములను ప్రసాదించును. పరమాత్మ స్వరూపతః విశుద్ధ విజ్ఞానఘనుడు, సమస్త కళ్యాణ గుణసంపన్నుడు, త్రిగుణాతీతుడు. అతడు యజ్ఞయాగాదులను అనుష్ఠించుట ద్వారా అనగా యవలు మొదలగు వివిధ ద్రవ్యములు, శుక్లాది గుణములు, ధ్యానాధికములను దంచుట మొదలగు క్రియలు, మంత్రములు మొదలగు వాటి ద్వారా అర్ధ, ఆశయ, లింగ మరియు జ్యోతిష్ఠోమాది నామముల చేతను ఇంకను అనేక యజ్ఞముల రూపమునను ఆవిష్కృతుడగుచున్నాడు. ఒకే అగ్ని వేర్వేరు కట్టెలతో మండుచున్నప్పుడు వాటి ఆకారములలో వేర్వేరుగా భాసించును. అదే విధముగా సర్వవ్యాపకుడైన భగవంతుడు పరమానంద స్వరూపుడే అయినను ప్రకృతి, కాలము, వాసనలు, అదృష్టముల ఫలితముగా ఏర్పడిన శరీరములయందు చైతన్య రూపుడై వసించుచుండును. ఆ శరీరములయందు విషయముల రూపములో ఉండు బుద్ధితో తాదాత్మ్యము చెంది కర్మల ఫలములు గలవాడై భాసిల్లుచున్నాడు. యజ్ఞయాగాది క్రియల యొక్క ఫలముల రూపముగా అనేక విధములుగా తెలియబడుచున్నాడు. నా రాజ్యములో ప్రజలు దృఢవ్రతులై తమ తమ వర్ణాశ్రమ ధర్మములను ఆచరించుచూ నిరంతరము సకల యజ్ఞముల భోక్తయగు ఆ శ్రీహరిని ఆరాధించుచున్నారు. ఆ విధముగా వారు నాపై కృపచూపుచున్నారు. ఇది ఎంతయో అభినందింపదగినది సుమా. సహనశీలము, తపస్సు, జ్ఞానము అను విశిష్టమైన గుణముల కారణముగా విష్ణుభక్తుల మరియు బ్రాహ్మణుల వంశములు సహజముగానే ప్రకాశించుచుండును. రాజవంశములకు చెందిన తేజస్సు, సంపదలు, ఐశ్వర్యము మొదలగు వాటి సమృద్ధి కారణముగా వాటి ప్రభావము బ్రాహ్మణులపై పడకుండునుగాక. భగవంతుడు స్వయంగా పరమ పవిత్రుడు. అతని పవిత్రమైన నామము సకల జగత్తును పవిత్రమనర్చును. మహాత్ములందరిలో అగ్రగణ్యుడు, పురాణ పురుషుడు అట్టి శ్రీహరి బ్రహ్మజ్ఞులను ఎంతయో గౌరవించును. అంతేగాక నిత్యము వారికి పాదాభివందనమును ఆచరించును. ఇట్టి కళ్యాణమయ గుణముల వైభవము వలన లక్ష్మీదేవి నిత్యానపాయిని అయి ఆ స్వామికి సేవలు చేయుచుండును. అంతేగాక ఇట్టి వినమ్ర స్వభావ కారణముగా అతని పవిత్రమగు కీర్తి జగత్ప్రసిద్ధమయ్యెను. సదస్యులారా, మీరు లోకకళ్యాణకాంక్షతో ధర్మములను ఆచరించుచుందురు. సర్వాంతర్యామి స్వయం ప్రకాశమానుడు అయిన శ్రీహరి బ్రాహ్మణ ప్రియుడు. విప్రవంశములను సేవించుట వలననే ఆ ప్రభువు పరమ సంతుష్టుడగును. కావున మీరందరునూ వినయ విధేయతలతో త్రికరణ శుద్ధి కలిగి వేదజ్ఞులైన బ్రాహ్మణులను సేవింపుడు. బ్రాహ్మణులను నిత్యము సేవించుట వలననే మానవుడు శీఘ్రముగా అంతఃకరణ శుద్ధిని పొందును. తత్ఫలితముగా స్వయముగనే అనగా జ్ఞాన అభ్యాసాది సాధనలు చేయకుండగనే అతడు పరమ శాంతి రూపమైన మోక్షమును పొందును. బ్రాహ్మణుల వలననే దేవతలు హవిర్భాగములను పొందుచున్నారు. బ్రాహ్మణులను మించిన దేవతలు మరి ఎవ్వరునూ లేరు. తత్వజ్ఞానులైన బ్రాహ్మణులను భోజనాది సేవలతో తృప్తిపరిచినచో ఉపనిషత్తుల యొక్క జ్ఞానపరమైన వాక్కులకు ప్రతిపాద్యుడు అనంతుడు అయిన శ్రీహరి పూజ్యులైన దేవతల ద్వారా హవిస్సులను ఇష్టముగా ఆరగించును. అట్లుగాక అనగా బ్రాహ్మణులను తృప్తిపరచక కేవలము అగ్నిలో సమర్పింపబడిన హవిస్సుల ద్వారా పరమాత్మ అంతగా తృప్తి చెందడు. పరమాత్మతత్వము నిత్యమైనది, శుద్ధమైనది, సనాతనము, వేదరూపము. అట్టి పరతత్వరూపమును పొందుటకై శ్రద్ధ, తపస్సు, మంగళకరమైన ఆచరణము, మౌనము అనగా స్వాధ్యాయమునకు విరుద్ధమైన ఇతర విషయములను చర్చింపకుండుట, అట్లే సంయమనము, సమాధి మొదలగు వాటిని అభ్యసించుట ద్వారా ఆ పరతత్వము నిర్మలమైన అద్దములో ప్రతిబింబము వలె భాసించును. అట్టి బ్రహ్మవేత్తల యొక్క పాదపద్మముల ధూళులను నేను జీవితాంతము నా కిరీటముపై ధరింతును. ఏలయన ఆ పాదధూళిని శిరస్సుపై ధరించుటచే మానవుని పాపములన్నీయును వెంటనే రూపుమాయును. అట్టి సకల సద్గుణములను సాధకుని అందు చేరును. సౌశీల్య సంపద, కృతజ్ఞత, వృద్ధులను సేవించుట మొదలగు ఉత్తమ లక్షణములు కలిగిన సద్గుణ సంపన్నుడగు పురుషుని సకల సంపదలు తమంతట తాముగా చేరును. కనుక బ్రాహ్మణోత్తములు, గోవులు, భగవంతుడు, భాగవతోత్తములు సర్వదా నాయందు ప్రసన్నులైయుందురుగాక. ఇది ఏ నా అభిలాష. మైత్రేయుడు వచించెను. పృథుమహారాజు తెలిపిన సద్వచనములను విని దేవతలు, పితృదేవతలు, బ్రాహ్మణోత్తములు మొదలగు సాధు సత్తములందరునూ మిగుల ప్రసన్న మనస్కులైరి. బాగు బాగు అనుచు ఆయనను ఎంతగానో ప్రశంసించిరి. పుత్రుని ద్వారా అనగా పుత్రుడు నర్చిన పుణ్యకార్యముల ద్వారా తండ్రికి పుణ్యలోకములు ప్రాప్తించును అను శృతివాక్యము యథార్థము. పాపాత్ముడైన వేనుడు బ్రాహ్మణ శాపము వలన హతుడయ్యెను. అయినను అతని సుతుడైన పృథుమహారాజు అనర్చిన పుణ్యకార్యముల వలన అతడు నరకము నుండి బయటపడెను. ఈ విధముగనే హిరణ్యకశిపుడు కూడా భగవంతుని నిందించుట వలన నరకయాతనలను పొందవలసియుండెను. కాని అతని పుత్రుడైన ప్రహ్లాదుని యొక్క దైవభక్తి ప్రభావముచే ఆ బాధల పాలుగాకుండా సురక్షితుడయ్యెను. మహావీరుడవైన పృథుమహారాజా, నీవు భూదేవికి పితృతుల్యుడవు. సకల లోకములకు ప్రభువైన శ్రీహరియందు నీకు అచంచలమైన భక్తి గలదు. అందువలన నీవు కలకాలము సుఖశాంతులతో వర్ధిల్లెదవుగాక. మహారాజా, నీ కీర్తి మిగుల పవిత్రమైనది. సకల లోక విఖ్యాతుడు, బ్రాహ్మణ భక్తిగలవాడు అయిన శ్రీహరి యొక్క వృత్తాంతములకు నీవు జగద్విఖ్యాతి గూర్చుచుందువు. నీవు మాకు పరిపాలకుడవు అగుట వలన నేడు మేమును పుణ్యలోక సుఖములను పొందుచున్నట్లే తలంతుము. ఇది మా అదృష్టము. ప్రభూ, నిన్ను ఆశ్రయించిన వారికి నీవు ఇట్టి సదుపదేశములను ఇచ్చుటలో ఆశ్చర్యపడవలసినది ఏమియునూ లేదు. ఏలయన ప్రజలపై అపూర్వములైన అనురాగములు గల దయాళువులగు మహాత్ముల లక్షణము ఇంతేగదా. మహారాజా, మేము ప్రారబ్ధవశమున వివేకహీనులమై సంసారమనడి ఘోరారణ్యములో కొట్టుమిట్టాడుచుంటిమి. నేడు నీవు నీ మహోపదేశముల ద్వారా మమ్ములను అజ్ఞానాంధకారము నుండి ఉద్ధరించితివి. ప్రభూ, శుద్ధ సత్వమయ స్వరూపుడు పరమ పురుషుడు అయిన భగవంతునకు నా నమస్కారములు. ఆ సర్వేశ్వరుడు బ్రాహ్మణులలో ప్రవేశించి యజ్ఞయాగాదుల ద్వారా క్షత్రియ జాతిని, క్షత్రియులలో ప్రవేశించి తన శౌర్య పరాక్రమముల ద్వారా బ్రాహ్మణ జాతిని రక్షించును. అతడు రెండు వంశములలో ప్రవేశించి జగత్తును కాపాడుచుండును. భగవదంశ సంభూతుడవైన నీవు యజ్ఞయాగాదుల నిర్వహణము ద్వారా నీ శౌర్య పరాక్రమముల ద్వారా లోకమును పరిరక్షించుచున్నావు. నీకు మా ప్రణామములు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 21వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.